మేడం వస్తుంది. మీరు వండుతామే, మీరు వండుతామే, మీరు
చూడొచ్చు, కడియం శ్రీహరి నివాసంలో అయితే ప్రస్తుతం మనం ఉన్నాం. సార్, ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు కాంగ్రెస్?
అరే మీరు నేను మాట్లాడితే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత.
రైట్, చూడొచ్చు, ఏఐసిసి కార్యదర్శులు విష్ణుదాస్ అట్లాగే సంపత్ కుమార్ కూడా ఇక్కడే ఉన్నారు.
బ్రదర్ మీరు
కొద్దిసేపటి క్రితమే కడియం శ్రీహరి, మాజీ మంత్రిగా ఉన్న కడియం శ్రీహరి వాళ్ళకు సన్మానం కూడా చేశారు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లుగానే మనం చెప్పొచ్చు. అందరూ కూడా బయటకు వచ్చి కొద్దిసేపట్లో దీప్దాస్ మున్షి మీడియాతో మాట్లాడతామని చెప్తున్నారు. రోహిన్ రెడ్డి కూడా ఉన్నారు. అంతా సెట్ అయినట్టేనా? రెండు బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ సీఎంతో, ఇటు దీప్దాస్ మున్షితో.
ఇప్పుడు దీపక్ మేడం అందరికీ కూడా వివరిస్తారు మీడియా పరంగా. అందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, అందరూ కూడా కాంగ్రెస్ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నారు.
ఈ మధ్యకాలంలో ఉండబోతుందా? ఆరో తారీఖు వరకు ఆగాల్సింది.
మేడం మేడం చెప్తారు ఇప్పుడు. మేడం పూర్తిగా మీడియా ప్రెస్ కాన్ఫరెన్స్లో వివరించబోతున్నారు.
రైట్, చూడొచ్చు, డిసిసి అధ్యక్షుడిగా ఉన్న రోహిన్ రెడ్డితో పాటుగా చాలా మంది నాయకులు కూడా కడియం శ్రీహరి ఇంటి వద్ద ఉన్నారు. కొద్దిసేపట్లోనే ముగ్గురు కూడా అటు కడియం కావ్య వరంగల్ ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు, సో బీఆర్ఎస్ పార్టీ నుంచి. సో ఇప్పుడు ఆమె కూడా మీడియాతో మాట్లాడడానికి రాబోతున్నారు. సో మొత్తానికైతే కడియం శ్రీహరి ఇంటి దగ్గర కాంగ్రెస్ కోలాహలం అయితే కనిపిస్తుంది. నిన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇద్దరు కూడా ఒకే ఇంటి నుంచి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఇప్పుడు కంప్లీట్గా బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి అయితే పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసుకున్నట్లుగానే కనిపిస్తుంది. కొద్దిసేపట్లోనే కొద్దిసేపట్లోనే ముందు ఇక్కడికి రానున్నారు, మాట్లా మీడియాతో మాట్లాడుతున్నారు. దీప్దాస్ మున్షి కూడా మీడియాతో మాట్లాడనున్నారు. సంపత్ కుమార్ కూడా, సంపత్ కుమార్తో పాటు కేరళకు సంబంధించిన విష్ణుదాస్ కూడా ఉన్నారు. సో చూడొచ్చు, కడియం శ్రీహరి అయితే కన్ఫర్మ్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో మరికొద్ది రోజుల్లో జాయిన్ అవ్వడానికి అంతా సెట్ అయినట్లేనే అనేది అయితే చెప్ ఇప్పటికైతే కన్ఫర్మ్ చేస్తున్నారు. సో కొద్దిసేపట్లో దీప్దాస్ మున్షితో పాటుగా దీప్దాస్ మున్షితో పాటుగా కడియం శ్రీహరి, కడియం కావ్య, అట్లాగే ఏసీసీకి సంబంధించిన సెక్రటరీలు విష్ణుదాస్ అట్లాగే సంపత్ కుమార్ మీడియాతో మాట్లాడబోతున్నారు. రెండు పెద్ద డెవలప్మెంట్స్ అనే చెప్పాలి ఈ రోజు. ఒకటి కేకే సీఎంను భేటీ కావడం, అట్లాగే కడియం శ్రీహరితో కాంగ్రెస్ పార్టీ నాయకులు భేటీ కావడం, ఇవి రెండు కూడా పెద్ద డెవలప్మెంట్స్, మేజర్ డెవలప్మెంట్స్గానే చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీ వైపు సిట్టింగ్ ఎమ్మెల్యేలతో పాటుగా బీఆర్ఎస్ బీఫామ్ ఇచ్చిన ఎంపీ అభ్యర్థులు కూడా జాయిన్ అవ్వడం ఇప్పుడు మొత్తం కూడా హాట్ టాపిక్గా మారింది కాంగ్రెస్ పార్టీలో అనేది అయితే తెలుస్తుంది. సో ఇప్పటికైతే ప్రస్తుతానికైతే లోపల కడియం శ్రీహరితో పాటు కడియం కావ్య ఇద్దరు కూడా దీప్దాస్ మున్షి అట్లాగే ఏఐసిసి కార్యదర్శులతో పాటు ఏఐసిసి కార్యదర్శులతో ఇంకా డిస్కషన్స్ అయితే కంటిన్యూ అవుతున్నాయి. మార్నింగ్ నుంచి అటు కడియం శ్రీహరికి సంబంధించి వరంగల్ జిల్లాలో కొంత నిరసన కార్యక్రమాలు మొదలైనా కూడా ఇక్కడ మాత్రం అఫీషియల్గా కాంగ్రెస్తో మీటింగ్, కాంగ్రెస్ నాయకులు ఇంటికి రావడం, మొన్న దీప్దాస్ మున్షి కేకే ఇంటికి వెళ్ళారు, దాని తర్వాత ఇప్పుడు కడియం శ్రీహరి ఇంటికి వచ్చారు.
Right.
సో కడియం శ్రీహరి, కడియం కావ్య ఇద్దరి జాయినింగ్ కూడా లాంఛనమే అనేది అయితే లాంఛనమే అయినట్లయితే కనిపిస్తుంది. సో బయటకు రాగానే మీడియాను అడ్రస్ చేస్తామనేది అయితే దీప్దాస్ మున్షి చెప్తున్నారు. మీడియాతో మాట్లాడతాం, అన్ని వివరాలు వివరిస్తాం. కడియం శ్రీహరిని ఇప్పటివరకైతే మేము ఆహ్వానించామనేది అయితే సూత్రప్రాయంగా చెప్పారు. ముప్పైవ తేదీన ఉండనుందా జాయినింగ్, లేకపోతే ఆరో తారీఖున తుక్కుగూడ సభలో జాయినింగ్ ఉండనుందా అనేది అయితే క్లారిటీ రానుంది. కాకపోతే రెండు మేజర్ డెవలప్మెంట్స్ అనే చెప్పాలి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు. ఒకటి సీఎం ఆఫీస్లో, సీఎం ఇంటిలో కే కేశవరావు కలవడం, అట్లాగే ఇప్పుడు కడియం శ్రీహరి నివాస్ కడియం శ్రీహరి నివాసంలో కడియం కావ్యాని, కడియం శ్రీహరిని దీప్దాస్ మున్షి స్వయంగా వచ్చి ఆహ్వానించడం అయితే కాంగ్రెస్లో మేజర్ డెవలప్మెంట్ అని చెప్పాలి.